హాయ్ అండి, welcome back to my channel Sri Vani ideas. ఈరోజు సండే కదా, అందరికీ హ్యాపీ సండే అండి. మంచిగా మంచి వంటలతో ఎంజాయ్ చేస్తున్నారా లేదా కామెంట్ చేయండి. ఈరోజు మా స్పెషల్ ఏంటి అంటే సండే కదా, మా వారు ఎలా ఇంటి దగ్గర ఉన్నారు కాబట్టి మా అత్తగారు పెద్ద చేప అయితే ఇచ్చారనమాట. తెల్లసొర అంటారంట దాన్ని. ఆ చేపతోని సొరపిట్టు అంటే సొ దాన్ని తెల్లసొర కదా, ఆ చేపతోని పిట్టు అయితే పిడుపు చేస్తుంది. నేను కాదు, మా పిన్ని వాళ్ళ పాప చేస్తుంది అనమాట. నాకైతే చేయడం రాదండి, తను చేస్తుంది, నేను చూపిస్తాను మీకు. తెలియలేని వాళ్ళు ఎవరైనా ఉంటే దీని ద్వారా నేర్చుకుంటారు కదా, అందుకనేసి వీడియో చేస్తున్నాను అనమాట. అయితే చేపను ఎలా చేస్తారు, సొరపిట్టు కూడా ఏ విధంగా తయారు చేసుకోవచ్చు అనేది మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. Let's go.
ఈ చేపేనండి ఇప్పుడు అదే అదేదో అంటారు కదా, చేసింది పాపం.
చూసారు కదా వీడియో మొత్తం. సొరపిడుపు అయితే ఇలా వచ్చిందండి. స్మెల్ అయితే అదిరిపోతుంది, చాలా బాగుంది స్మెల్ మాత్రం. పాపం తను చాలా కష్టపడి చేసింది. వీడియోలో చూపిద్దాం అనుకున్నాను కానీ సిగ్గుపడుతుంది అనమాట, అందుకే చూపించలేదు. అదే ఇది మిక్సర్లో కూడా తినేయచ్చు అంట. టేస్ట్ ఎలా ఉందో చూపిస్తాను. ఇది అన్నంలో వేసుకొని రైస్లో వేసుకొని కూడా తినొచ్చు. పొద్దున్న నుంచి ఎప్పుడవుతుంది ఎప్పుడవుతుందా అని ఆవరు ఆవరమంటూ ఉన్నాం అనమాట. ఫైనల్గా అయిపోయింది. టేస్ట్ కూడా చూపించేస్తాను. స్మెల్ మాత్రం అదిరిపోయిందండి, అసలు ఆగలేకపోతున్నాను. చాలా ఈజీ అనుకున్నాను కానీ చాలా కష్టం అండి బాబు. ఫ్రై చేసేటప్పుడే చాలా టైం పడుతుంది. అసలు ఎంత త్వరగా అవుతుందా అని అనిపించింది. ఫ్రై అంటే కొంచెం సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట, లేదంటే అడుగు మాడిపోయి అంత అంతా ఈ ఫిష్ కూడా మాడిపోయి టేస్ట్ మారిపోతుంది. కాబట్టి సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. టేస్ట్ అయితే మామూలు లేదండి బాబాయ్, చాలా బాగుంది టేస్ట్ మాత్రం. ఇంత బాగుంటుంది అనేసి నాకు తెలీదు, ఫస్ట్ టైం తింటున్నాను నేను కూడా. ఇది మా వారికి చాలా ఇష్టం అనమాట, అందుకనేసి నాకు చేయడం రాదని చెప్పి తను పిలిపి నా పిన్ని వాళ్ళ పాపను పిలిపించుకొని చేయించుకున్నాడు. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఈసారి నేను ఓన్గా ట్రై చేసి మీకు ఎప్పుడైనా చూపిస్తాను. చాలా బాగా చేసిందండి.
దీన్ని రసం పెట్టుకుని ఇలా నంచుకొని తినడానికి కూడా చాలా బాగుంటుంది. ఎంత చెప్పినా తక్కువ అనమాట, అంత బాగుంది, చాలా బాగుంది. చాలా వచ్చింది కానీ ఇదంతా ఎలా తినాలో అర్థం కావట్లేదు. చూసారా ఎంత వచ్చిందో? మా వారికి మాత్రం చాలా ఇష్టం అనమాట. ఓకే ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ ఇంకా ఇంకా కావాలంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
బాయ్.
మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.